ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. రక్షణ వ్యవస్థ రెట్టింపు వేగంలో పనిచేసి వైరస్ నుంచి మనల్ని రక్షించాలన్నా, ఒకవేళ వైరస్ బారిన పడిన వారు కూడా త్వరగా వైరస్ నుంచి కోలుకోవాలన్నా ఈ రక్షణ వ్యవస్థకు ఆయుధాలు లాంటి పోషకాలు కావాలి. అవే vitamin E, vitamin A, vitamin C, zinc. ఈ నాలుగు ఆహారాల ద్వారా అతి ముఖ్యంగా వెళ్ళాలి. మరి ఈ నాలుగుటిని ప్రతినిత్యం మీరు బాగా పుష్కలంగా అందించే విధముగా డిన్నర్ని సెలెక్ట్ చేసుకుంటే నైట్ టైం మన బాడీ యాక్టివ్గా ఇమ్యూనిటీ బూస్ట్ అయి పనిచేస్తూ ఉంటుందన్నమాట. బాడీ రిపేర్ చేసుకునే, క్లీనింగ్ చేసుకునే హార్మోన్స్ నైట్ టైం రిలీజ్ అవుతాయి. ఇలాంటి పోషకాలు ఇచ్చే ఆహారాన్ని మీరు డిన్నర్లో తిన్నారంటే నైట్ తెల్లవార్లు మీ రక్షణ వ్యవస్థ యాక్టివ్గా వర్క్ చేసి గస్తీ కాసి ఆ వైరస్ పట్టుకుని బంధించి చంపేసే మెకానిజం చురుగ్గా జరుగుతుందన్నమాట. అలాంటి పోషకాలన్నీ ఉండాలంటే మీ డిన్నర్ ఎలా ఉండాలో చూడండి. జింక్ బాగా ఉండాలి అంటే గుమ్మడి గింజలు తీసుకోండి. అన్నిటికంటే హయ్యెస్ట్ జింక్ ఎక్కువ ఉన్న న్యాచురల్ ఫుడ్ గుమ్మడి గింజల పప్పు. దాన్ని ఒక 15-20 గ్రాములు అలా తీసుకోండి. అన్ని గుమ్మడి గింజల పప్పులు నానపెట్టేసుకోవాలి ప్రొద్దునే, సాయంకాలానికి నానతాయి 7-8 గంటలు నానాక. ప్లస్ పొద్దుతిరుగుడు పప్పు, హయ్యెస్ట్ విటమిన్ ఈ ఉన్న చవకైన ఆహారం ప్రొద్దుతిరుగుడు పప్పు, అది కూడా ఒక 25-30 గ్రాములు నానపెట్టుకోండి. ఇవి 7-8 గంటలు నానేసరికి సాయంకాలం బాగుంటాయి. ఇలాంటివి. ఇక వీటితో పాటు మీకు ఖర్చు తక్కువలో ప్రోటీన్ ఎక్కువ ఇచ్చే మంచి గింజ అయితే పుచ్చగింజల పప్పు, వాటర్ మెలాన్ పప్పు, ఇది కూడా చవకే. ఇది 34 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. అంటే కొత్త రక్షణ వ్యవస్థకు సంబంధించిన కణజాలం ఉత్పత్తికి ప్రోటీన్ హై డోసుల్లో కావాలి. బాడీ ఎదుర్కోవాలంటే కూడా మంచి అమైనో యాసిడ్స్ వాటికి కావాలి, బి కాంప్లెక్స్ విటమిన్లు కావాలి. ఇవన్నీ పప్పుల్లో ఉంటాయి అన్నమాట. ముఖ్యంగా పుచ్చగింజల పప్పు కూడా ఒక 25-30 గ్రాములు ప్రొద్దునే నానపెట్టేసుకుంటే సాయంకాలం నానతాయి. ఈ మూడు పప్పులు ఇతర పప్పులతో అన్నిటికంటే చవకైన పప్పులు. వీటిని అన్నేసి పెట్టుకోండి. ఇంకెవరన్నా డబ్బులు ఇబ్బంది లేదంటే బాదం, పిస్తా, జీడిపప్పులు లాంటివి కూడా నానపెట్టుకోవచ్చు. ఏ రకం కావాలంటే ఆ రకం మీరు తీసుకోండి. ఇలాంటివన్నీ ఉదయం నానపెట్టి సాయంకాలం నానిన తర్వాత వీటిని ఎండు ఖర్జూరాలతోనూ కిస్మిస్లతోనూ నంచుకుని తినేసేసేయండి. ఇవి తిన్నాక మీరు ఫ్రూట్స్ 1-2 జామకాయలు కంపల్సరీ తినండి. జామ చాలా చాలా హయ్యెస్ట్ విటమిన్ సి ఉన్న నెంబర్ 1 పండు. ఇక ఇతర పళ్ళన్నీ జామకాయ తర్వాతే. అందుకని జామకాయలు వేసవికాలంలో అంత బాగుండవు, జామ పండ్లుగా ముగ్గిపోయి ఉంటాయి. అలాంటి పండ్లే తినండి. 2 జామ పళ్ళు తినేసేయండి డిన్నర్లో నట్స్ తర్వాత. తర్వాత ఇంకా ఏ మామిడి పళ్ళు దొరికితే మామిడి పళ్ళు, ఇతర ఫ్రూట్స్ ఏవి దొరికితే ఆ ఫ్రూట్స్. కడుపుకి సరిపడా న్యాచురల్ ఫుడ్ తినండి. Vitamin C, vitamin A, vitamin E, zinc, selenium ఇవన్నీ పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ లాగా వైరస్ని రక్షించడానికి రక్షణ వ్యవస్థకు సంబంధించిన ఆయుధాల్లాగా ఈ పోషకాలన్నీ బాగా ఉపయోగపడతాయి. బి విటమిన్స్ కూడా చాలా రిచ్గా ఈ ఆహారాల్లో ఉంటాయి. అంచేత మీరు రక్షణ వ్యవస్థను పెంచుకోవాలి అంటే డిన్నర్ని ఉడికిన ఆహారాలు తినటం మానేసి న్యాచురల్గా ఇలాంటి నట్స్, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్తో కాంబినేషన్ ఇచ్చిన ఈ ఫుడ్ని 6 to 7 లోపు తినండి. 7 దాటాక తినకుండా మీరు ఎర్లీ డిన్నర్ చేసి ముగించారంటే మీరు తిన్న డిన్నర్ నైట్ 9 to 10 లోపు అరిగిపోతుంది. నైట్ 9:30 10 నుంచి రేపు ఉదయం మళ్ళీ 8 వరకు మనం బ్రేక్ఫాస్ట్ తినకుండా గ్యాప్ ఇస్తాం కదా, ఈ గ్యాప్ అంతా మీలో రక్షణ వ్యవస్థ రంగంలోకి దిగి గస్తీ కాసి వైరస్ పని పట్టే కార్యక్రమం చేపడుతుందన్నమాట. నైట్ రక్షణ వ్యవస్థ చాలా యాక్టివ్గా 2-3 రెట్లు ఎక్కువ వేగంతో పనిచేస్తుంది. అంచేత దానికి మీరు ఛాన్స్ ఇవ్వాలి అంటే ఎర్లీ డిన్నర్ తిని మీరు ఆపాలి. ఇలాంటి పోషకాలు ఇవ్వాలి, నైట్ అస్సలు ముట్టుకోకుండా ఉండాలి. ఇలాంటి నియమాన్ని మీరు పాటించారంటే రక్షణ వ్యవస్థ రెట్టింపు వేగంతో మిమ్మల్ని గస్తీ కాసి వైరస్ బారిని రక్షిస్తుంది. వైరస్ బారిన పడి మందులు వాడేవారు కూడా ఒక ఆహారం కింద రోజులో ఇలాంటి బెస్ట్ ఆహారాన్ని నట్స్, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్ కాంబినేషన్తో ఇట్లా తీసుకోగలిగితే అన్ని పోషకాలు ఒక్క ట్రిప్పులు అందించినట్లు అవుతుంది. కాబట్టి అని అందరూ శ్రద్ధ పెట్టి తినండి అని విజ్ఞప్తి చేస్తూ.